పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈరోజు జూన్ పదమూడు రెండు వేల ఇరవై నాలుగు గురువారం వికోట మార్కెట్లో విక్రయించిన బీన్స్ మిర్చితో పాటు ఇతర కూరగాయల ధరల గురించి తెలుసుకుందాం వైట్ బీన్స్ కిలో నూట ముప్పై రూపాయలు పెన్సిల్ బీన్స్ నూట పది రూపాయలు సన్న చిక్కుడు తొంభై ఐదు రూపాయలు బెల్ట్ చిక్కుడు తొంభై ఆరు రూపాయలు పచ్చిమిర్చి అరవై ఐదు రూపాయలు కాకరకాయ అరవై ఐదు రూపాయలు స్వీట్ కార్న్ ఇరవై ఎనిమిది రూపాయలు దోసకాయ ముప్పై ఐదు కిలోల బస్తా ఆరు వందల రూపాయలు క్యాబేజ్ ముప్పై ఐదు కిలోల బస్తా నాలుగు వందల డెబ్బై రూపాయలు పలికాయి ఇక యాక్షన్ టైం విషయానికి వస్తే వికోటా మార్కెట్లో తో పాటు పలు కూరగాయల యాక్షన్ ప్రతిరోజు సాయంత్రం మూడు గంటల నుంచి ప్రారంభమవుతుంది కూరగాయల అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం ধরে ধরে ভেব রাম রেবাই ধরে ধরে ভাবরে রাম রে রাব রাবরে রামে なるほど。 ਜਰੋ ਬਲਰੋ ਬਲਰੋ ਰਾਮੋ ਜਰੋ ਬਲਰੋ ਬਲਰੋ ਮੇਰਾ ਹਰ ਕਰਾ ਨੜਾ ਮੇਰਾ ਬਲਰੋ ਬਲਰੋ ਰਾਮੋ ਨੜਾ ਮੇਰਾ ਬਲਰੋ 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 ਰਾਮੋ ਨੜਾ ਮੇਰਾ ਬਲਰੋ ਰਾਮੋ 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 ਰਾਮ